హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే బ్లాక్ బస్టర్ సేల్ అండి. యాక్చువల్గా ఎంత స్టాక్ ఉన్నప్పుడు క్లియరెన్స్ సేల్ అంటే అసలు మామూలు విషయం కాదనమాట. కొన్ని ఒకటి రెండు ఉంటే క్లియరెన్స్ సేల్ అది వేరండి. బట్ ఫుల్ స్టాక్ ఉన్నప్పుడు మీకు బడ్జెట్లో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ క్లియరెన్స్ సేల్ అంటే అసలు don't miss collection అండి. నాకు తెలిసినంత వరకు మిస్ అయితే చేసుకోవద్దు. అన్ని ఫ్యాన్సీలు, పట్టు అండ్ మల్మల్ జార్జెట్. సో ఈ 3 టైప్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఎవ్రీ శారీకి బ్లౌజ్ వస్తుందండి, పళ్ళు వస్తుంది. నేను జస్ట్ నార్మల్గా మీకు చూపించేస్తాను. అండ్ వెరీ రీజనబుల్ ప్రైజ్లు అయితే ఉన్నాయి. డ్యామేజెస్ ఏమీ కాదండి. ఎక్కడైనా ఉన్న చిన్న వీవ్ డిఫెక్ట్ ఉంటే ఉంటుందేమో కానీ డ్యామేజ్ శారీస్ అయితే కాదండి. Each one sari pricing first మీరు చూస్తున్నటువంటి saris each one sari just for 599 అండి. సో ఇవన్నీ కూడా మీరు గుర్తున్నట్టయితే 899కి పెట్టినటువంటి శారీస్ అండి. Only for the price of 599కి today అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో మంచి లావెండర్ కలర్కి వైన్ కలర్ అండి. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. ఈచ్ వన్ శారీ 599 అండి. ఓపెన్ ఏం చేయట్లేదండి. ఉంటే వీవ్ డిఫెక్ట్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఇది వచ్చరికి సెమీ తసర్ జార్జెట్ అండి. సెమీ కాకు దీనికి విషయం ఏంటి అంటే ఇక్కడ మీకు బార్డర్ కాన్సెప్ట్లో ఏదైతే మీకు ఒక షేడ్ కనిపిస్తుంది కదా, సో అలా షేడ్లా ఇచ్చారా లేకపోతే తీరే డిజైన్ తీరే ఇట్లా ఇచ్చారా నాకు అర్థమే కాలేదు కానీ బట్ దీనికైతే విషయం అయితే అదండి. బట్ క్లాత్ అయితే మాత్రం సెమీ తసర్ జార్జెట్ అండి, చాలా బాగుంది. క్లాత్ అయితే మాత్రం చూడాల్సిన అవసరం లేదు. బట్ బార్డర్ అంతా వచ్చింది కాబట్టి అదొక డిజైన్ లాగానే కానొస్తుంది. ఇది కూడా చూడండి, ప్యూర్ రా సిల్క్ అండి, ఒరిజినల్ రా సిల్క్. ఇది మామూలుగా తీసుకోవాలంటే మీటర్ 200 ఉంటుంది ఇది. సో జస్ట్ ఫర్ 599కి మీకు టుడే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్యూర్ ఆర్గాంజా అండి, డ్యూయల్ షేడ్ అయితే వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటారా, శారీ వైజ్ కుట్టించుకుంటారా, what ever మీ ఇష్టం, అదిరిపోతుంది అండి పీస్. అండ్ మీకు శారీ చూడండి ఇలా వస్తుంది, ఓకేనా. ఇది కూడా మనకి సెమీ ఏనండి, సెమీ తసరే. దీని ప్రైస్ ఆల్సో 599 అండి. And most beautiful matte black అండి, అదిరిపోయిందండి, సూపర్గా ఉంది. ప్యూర్ వామ్ సిల్క్ అండి, ప్యూర్ వామ్ సిల్క్, చాలా బాగుంది. ఇది వచ్చరికి ఫ్యాన్సీ పట్టు లాగా మీకు తెలుసు కదా, కుబేర్ పట్టు. కుబేర్ పట్టులో మనకి ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది అండ్ లైట్ వెయిట్ ఉంది. సో దీని ప్రైస్ ఆల్సో 599 అండి. సో 599 శారీస్ ఇవి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ వరకు 599. ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు 750 రూపీస్ శారీస్ చూపిస్తాం. ఇవన్నీ కూడా 1099 అట్లా పెట్టిన శారీస్ అండి. టుడే ప్రైసింగ్ వచ్చేసరికి జస్ట్ ఫర్ 750 రూపీస్ అండి, ఓన్లీ 750. ఏది కావాలంటే అది తీసుకోండి. ఇన్ కేస్ మీరు పెట్టుబడికి కావాలా తీసుకోండి. డ్యామేజెస్ ఏం లేవు, వీవ్ డిఫెక్ట్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. మ్యాక్సిమం లేవండి. లేకుండా ప్రైజ్ లెస్ అనకుండా ఏంటి అంటే ఉన్నాయని చెప్పేవడం బెటర్ కాబట్టి ఒకవేళ ఉంటే ఉన్నాయని తీసుకుంటారు అంతే, అంతకుమించి వేరే ఆప్షన్ కాదు. జస్ట్ ఫర్ 750 రూపీస్ అండి. చూడండి, ఇది హెచ్ఓ సిల్క్ అనమాట. యాక్చువల్గా ఇది స్టాక్ మన దగ్గర ఉండే, ఇంకా మనం వీడియో పెట్టలేదు. బట్ ఇందులో ఒక పీస్ వచ్చింది కాబట్టి ఇందులో యాడ్ చేసి పెట్టేస్తున్నాము. దీని ప్రైస్ ఆల్సో 750 రూపీస్ అండి.
అండ్ బ్యూటిఫుల్ రెడ్ అండి, మిర్చి రెడ్ కలర్ గ్రీన్ కలర్. దీని ప్రైస్ ఆల్సో 750 రూపీస్. ప్యూర్ రా సిల్క్ అండి. దీని ప్రైస్ ఆల్సో 750 రూపీస్. ఇవన్నీ మనం వచ్చేటప్పటికి మీకు గుర్తుందండి, ఇవన్నీ కూడా 1199 పెట్టినటువంటి శారీస్ అనమాట. సో క్లియరెన్స్లో పెట్టేస్తున్నాము జస్ట్ ఫర్ 750 రూపీస్. సో ఖతాన్ శారీ అండి, ఇది కూడా యాడ్ చేసేసాము 750 రూపీస్. అండ్ that మీకు ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ 750లో మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. సండే బొనాంజా సేల్ అనుకుంటారా, బ్లాక్ బస్టర్ సేల్ అనుకుంటారా, మీ ఇష్టం. బట్ సేల్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. ఆరెంజ్కి గ్రీన్ కలర్, మనకి పోచంపల్లి బోర్డర్. సో గ్రీన్కి మెరూన్ కలర్ ఎంత బాగుందండి అసలు. శారీ వీడియోలో కూడా పెట్టలేదండి ఈ పీస్ అయితే, ఇందులో యాడ్ చేసేస్తాం క్లియరెన్స్లో. ఇందాక ఆరెంజ్కి గ్రీన్ చూసారు కదండి, ఇది మస్టర్డ్కి రెడ్. లెహంగా కుట్టిస్తే సూపర్గా ఉంటుందండి. హజరక్ స్టైల్ ఇచ్చారు కదా, చాలా బాగుంటుంది. ప్రజెంట్ ట్రెండింగ్ అండి ఇవి. గ్రీన్కి చూడండి మంచి గోల్డ్ కలర్తో ఎంత బాగుంది వీవ్ కానీ బార్డర్ కానీ. జస్ట్ ఫర్ 750 రూపీస్ అండి, ఓన్లీ 750 రూపీస్. అండ్ ఆరెంజ్కి ఇలాగా సేమ్ రెండు ఒకటే, బట్ కలర్స్ మారినాయి అండి. చాలా బాగుందండి శారీ, ఓన్లీ 750 రూపీస్. సో ఇక్కడ వరకు మీరు 750 రూపీస్ శారీస్ చూసారు. ఇప్పుడు వచ్చేటప్పటికి 999 శారీస్ చూస్తారు. సో జార్జెట్స్ అండి. ఇవే శారీస్ మార్కెట్లో మనకి బనారస్ జార్జెట్ అని సేల్ చెప్తున్నారు. బట్ బనారస్ కాదు, సెమీ బనారస్లు అండి. ఇవన్నీ కూడా బనారస్లోనే మేకింగ్. బనారస్లో కూడా ఇది ఈచ్ వన్ శారీ 2000 పైనే ఉంది, ఏం తక్కువేం లేదు. సెమీ జార్జెట్స్ అంటారండి వీటిని. సో బనారస్లోనే సెమీ జార్జెట్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనకి పెద్ద పెద్ద షాప్స్లో వీడియోస్లో కూడా బనారస్ జార్జెట్ అంటున్నారు, కాదండి, Banaras semi georgette. Banaras georgette అంటే దాని ఫీల్ వచ్చేటప్పటికి మీకు ఒరిజినల్ బనారస్ జార్జెట్ ఇదిగోండి ఇట్లా వస్తుందండి మీకు. ఒరిజినల్ బనారస్ ఇలా వస్తుంది. ఇది బనారస్లోంచి పుటక అండ్ బనారస్లోంచి తెచ్చింది కాబట్టి ప్యూర్ జార్జెట్ ఇలా వస్తుంది. ఇది సెమీ జార్జెట్ అంటారండి. ఇప్పుడు ఇది 6-7 వేలు ఉంటే ఇది 2000 2.5 వెయ్యి ఉంటుంది. కానీ బనారస్ ఐటమే కాబట్టి జనాలు, ఇది పూర్తిగా బనారస్ ఐటమ్ అండి. మీరు పెద్ద పెద్ద షాప్స్లో వీడియోస్ వస్తున్నాయి కదా ప్రజెంట్, షాప్స్ వీడియోస్ కూడా మార్కెట్ రిలీజ్ అవుతుంది, వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. బట్ బనారస్లో సెమీ జార్జెట్ అండి అంటే తెలుసుకోవాలి కాబట్టి నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. బనారస్ జార్జెట్ ఏమి 1000కి రాదు, సెమీ జార్జెట్. ఏమైనా క్లియరెన్స్లో 1-2 మిగిలిపోతే మనం పెట్టుకోవడమే తప్ప ఫ్రెష్ శారీస్ that మనకి 1000లో రావండి. ఇవన్నీ కూడా బనారస్ మేకింగే అవుతున్నాయి, బనారస్లోనే పుట్టక బనారస్లోనే రెడీ అవుతుంది. బట్ ఇవి సెమీ జార్జెట్స్. అక్కడే 2000 ఉంది, అక్కడి నుంచి వెండర్కి, వెండర్ నుంచి మనకు వచ్చేసరికి 2.5 వెయ్యి వేసుకోండి ఈజీగా. సో విషయం అది. సో ఇవన్నీ కూడా బనారస్లో సెమీ జార్జెట్స్ అండి. ప్రజెంట్ మార్కెట్ ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది ఈ క్లాత్ మీదేనండి. ఓకేనా? క్లాత్ కూడా చూసుకోవచ్చు, తీసి పడేయాల్సినటువంటి క్లాత్ కాదు. And each one sari just for 999 అండి. ఎంత బాగుంది తెలుసా, ఫోన్కి ఎలా ఉందో కలర్, కానీ రియల్గా అద్భుతంగా ఉంది కలరు. జస్ట్ ఫర్ 999 అండి. ఓకేనా? అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా 1199 రీసెంట్గా పెట్టినటువంటి మల్మల్ జార్జెట్స్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. Today clearance sale just for 999.
ఇది సాఫ్టీ లాగా కనిపిస్తుంది కదా, బట్ ఇది సాఫ్టీ కాదండి, జార్జెట్ ఇది కూడా, బట్ సాఫ్టీ లుక్ అయితే ఇచ్చారు. ఇంకొకటి యాక్చువల్గా నేను అన్ని ఇలాంటి కలర్లోనే ఎక్కువ తెచ్చాను. మీరు బార్డర్లు అన్నీ సేమే వస్తాయి, బట్ ఇక్కడ ఏమన్నా మధ్యలో చిన్నగా డిజైన్ అటు ఇటు మారినా యాక్సెప్ట్ చేస్తాను అనుకున్న వాళ్ళు తీసుకోండి. సపోజ్ ఇది డిజైన్ వచ్చింది కదా, ఇంకొక దానికి సేమ్ బార్డర్లో ఇంకొక డిజైన్ రావచ్చు. కాబట్టి ఏ డిజైన్ అయినా పర్వాలేదు, ఈ బడ్జెట్లో ఏమొస్తాయి అనుకుంటే హ్యాపీగా తీసేసుకోండి. అండ్ ఇది కూడా లావెండర్ కలర్కి వైన్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది కాన్సెప్ట్ మీకు. సో ఇదిగోండి, ఇదొకటి ఇలాగా బార్డర్ అంతా ఓకే, బట్ ఇక్కడ డిజైన్ మారేటప్పుడు కొంచెం ఇక్కడ బార్డర్ అంతా ఒకటి వచ్చి పైన ఏ డిజైన్ అయినా ఓకే అనుకున్న వాళ్ళు డౌట్ ఉండదండి, ఎందుకంటే మాకు కూడా ప్రాబ్లం ఉండదండి, మీకు కూడా ప్రాబ్లం ఉండొద్దు. అట్లాగా నేను మీకు క్లారిటీ ఇస్తాను చూడండి ఇప్పుడు. సో ఇది ఒక డిజైన్ మారిందా, ఓకే బార్డర్లో, ఓకే బార్డర్లే చూసుకోండి, ఎందుకంటే ఇప్పుడు బార్డర్ మారింది ఇది. సో ఇలా అండి, ఈచ్ వన్ 999 అండి. ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. ఇది ఓన్లీ లావెండర్ కలర్ అండి. అండ్ మనకి స్టైల్ ఆఫ్ బ్లౌజ్ వస్తుంది, బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది శారీ. సో ఇది పింక్ అండి, రోజ్ గోల్డ్ లాగా అనమాట. సో రోజ్ గోల్డ్, అది లావెండర్, ఇది రోజ్ గోల్డ్. సో ఇది పింక్ అండి, ఇది పింక్. సో ఇది కూడా పింక్ కలరేనా అండి. సో ఇది కూడా పింక్ కలర్. సో ఇది కూడా పింక్ కలర్ అండి. అన్ని కాంట్రాస్ట్ వస్తాయండి బ్లౌజెస్, ప్రతి చీరకి కాంట్రాస్టే వస్తాయండి blouses. Each one sari pricing వచ్చేటప్పటికి మీకు 999 ఫ్రీ షిప్పింగ్లో టుడే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో సండే బ్లాక్ బస్టర్ సేల్ అనమాట. అండ్ క్వాలిటీ అయితే మాత్రం అస్సలు చూడొద్దండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది పీస్. అండ్ శారీ కట్టుకుంటే కూడా చాలా క్లాసీగా ఉంటుందండి. ఇవేం డ్యామేజెస్ కాదు, వీవ్ డిఫెక్ట్ రాలే, వచ్చినాయి రావచ్చు, లేకపోతే లేదు, కానీ పెద్ద వీవ్ డిఫెక్ట్స్ కూడా ఏమి లేవండి. అండ్ శారీ కట్టుకుంటే కూడా అవుట్ఫిట్ చాలా బాగుంటుందండి ఇది. సో ఇది లుక్ అండి. సో బ్యూటిఫుల్గా ఉంటుందండి లుక్. మంచి ఆఫ్ వైట్కి మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ కదా, చాలా బాగుంటుంది. బ్లాక్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఇరిటేటింగ్ ఉండదండి, క్వాలిటీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ వచ్చిందండి. దీని ప్రైస్ ఆల్సో 999 అండి. ఇది పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి మీకు. చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. బార్డర్ కాని రాలేదురా. ఇది కూడా సెమీ జార్జెట్సేనండి. మంచి నెవీ బ్లూ కలర్కి మంచి రెడ్ కలర్ అన్నమాట. బనారస్ సెమీ జార్జెట్ అండి, పూర్తిగా బనారస్ ఐటమేనండి, పూర్తిగా బనారస్ ఐటమే. మనం బనారస్ నుంచి కూడా కొత్త వెండర్ ద్వారా తెచ్చుకుంటున్నాం కాబట్టి కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో కూడా దొరికేవి తెచ్చుకుంటున్నామండి. అంటే అన్నీ కాస్ట్లీ కాకుండా సెమీస్ కూడా ట్రై చేస్తున్నాము. బట్ క్వాలిటీస్ అయితే చాలా బాగున్నాయి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి జస్ట్ ఫర్ 999 అండి. ఇవి మల్మల్ జార్జెట్ అని చెప్పి ఇప్పుడు నడుస్తుందండి. ఇది వచ్చేసరికి అంటే ఇది కూడా ఒక రకం, ఇది అంటే బనారస్ ఐటమ్, ఇది సూరత్ ఐటమ్ కదా. ఇది కూడా సెమీలు అంటారు, ఇవి కూడా సెమీలనే అంటారు.
ఇట్లా అసలు ఇది చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది. ఇవన్నీ కూడా 1199, 1099 అట్లా నడిచినటువంటి శారీస్ ఇవి. చాలా రీజనబుల్ ప్రైస్కి టుడే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో స్టాక్ అయితే ఇదండి, ఇంతవరకు స్టాక్ అయితే ఉంది. పాసిబిలిటీ ఉన్నంత వరకు చూపించాము. బట్ ఏ శారీ కావాలి అంటే ఆ శారీ ఫాస్ట్గా మెసేజ్ అనేది చేసి షేర్ చేయండి. వీటిల్లో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజెస్ అయితే చేసేసేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.